Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆ శ్రీకృష్ణ పరమాత్మ జననం గురించి తెలుసుకుందాము. యాదవ వంశానికి చెందిన శూరసేన మహారాజు మధురా నగరాన్ని పాలిస్తుండేవారు. ఆయన కుమారుడు వసుదేవునకు ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకినిచ్చి వివాహం చేశారు. చెల్లెలంటే ఎంతో ప్రేమగల కంసుడు అత్తారింటికి చెల్లెలను రథం మీద సాగనంపుతుంటే అశరీరవాణి దేవకీ గర్భంలో పుట్టే ఎనిమిదవ కుమారుడు కంసుడిని సంహరిస్తాడని చెబుతుంది. అది విన్న వెంటనే కంసుడు కోపోద్రిక్తుడై దేవకీదేవి జుట్టు ముడిపట్టుకుని తన కరవాలంతో సంహరించబోతాడు. వసుదేవుడు అడ్డుపడి, ప్రాణ సమానమైన చెల్లెలను చంపుతావా? ఆమె కాదు కదా, ఆమెకు పుట్టిన ఎనిమిదవ సంతానం కదా నిన్ను సంహరించేది. దేవకీ గర్భంలోని ప్రతి సంతానాన్ని తీసుకొని నీకు సమర్పిస్తాను అంటాడు. దానికి కంసుడు అంగీకరించి వసుదేవుని ఇంటికి పంపుతాడు. దేవకి గర్భం దాలుస్తుంది, సంతానాన్ని పొందుతుంది. వసుదేవుడు ఆ సంతానాన్ని కంసుడికి సమర్పిస్తాడు. వసుదేవుని సత్యనిష్టకు మెచ్చి, వసుదేవ, నీ ఎనిమిదో సంతానం కదా నన్ను సంహరించేది. ఇప్పటికి ఈ బిడ్డను తీసుకొని ఆనందించు. ఎనిమిదో సంతానాన్ని తీసుకువచ్చి నాకు సమర్పించు అని చెబుతాడు కంసుడు. వసుదేవుడు ఆనందంగా మధురా నగరానికి వెడతాడు. ఇదిలా ఉండగా ఒకరోజు నారదుడు ఆ మార్గం గుండా వెళుతూ కంసుని వద్దకు వెళ్లి కంసుడి జన్మరహస్యం చెబుతాడు. కంస, నీవు క్రితం జన్మలో కాలనేమి అనే రాక్షసుడువు. ఈ యాదవులందరూ దేవతలు. దేవకీ గర్భంలో పుట్టిన సంతానం వల్ల మరణిస్తావు అని చెబుతాడు. కంసుడు వెంటనే ఆగ్రహం చెంది మధురా నగరం వెళ్లి దేవకీదేవి సంతానాన్ని అంతను సంహరిస్తాడు. ఆ తర్వాత దేవకి వసుదేవుడిని, అడ్డు వచ్చిన తన తండ్రిని ఉగ్రసేన మహారాజును కూడా చెరసాలలో వేస్తాడు. దేవకి ఏడవ మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలోని రోహిణీ గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం జరిగిందని అనుకుంటారు. కొన్ని రోజులకు దేవకి ఎనిమిదో మారు గర్భం ధరిస్తుంది. దేవకీదేవి ఎనిమిదో మారు గర్భం ధరించినప్పుడు కంసుడు చెడు శకు కంసుడికి చెడు శకునాలు, మృత్యుభీతి కలుగుతుంది. లక్ష్మీనాథుడు దేవకీ గర్భంలో ఉండటం చూసి దేవతలు, యక్ష కిన్నెర కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకీ గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడై రోహిణీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు ఏదో దైవం ప్రేరేపింపబడిన ప్రేరేపింపబడినట్లు కృష్ణుణ్ణి పొత్తిళ్లలో పెట్టుకొని చెరసాల బయట నిద్రపోతున్న కావలి వాళ్లను తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరుతాడు. వసుదేవుడు రావడం చూసి యమునా నది రెండుగా చీలిపోతుంటుంది. యమునా నది నుండి బయలుదేరి నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్లి యశోద ప్రక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని పెట్టి ఆ శిశువుని తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న కావలివారు వెంటనే నిద్రలేచి దేవకీదేవి ఎనిమిదో మారు ప్రసవించినదని కంసునికి చెబుతారు. ఆ మాటలు విన్న కంసుడు చెరసాలకు వచ్చి ఆ శిశువుని పైకి విసరపోతుంటే దేవకీదేవి మేనకోడలు పుట్టింది, చంపొద్దని ప్రాధేయపడుతుంది. కంసుడు ఆమె మాటలను లెక్కచేయక శిశువుని పైకి విసురుతాడు సంహరించటానికి. అలా పైకి విసరబడిన శిశువు ఎనిమిది చేతులతో శంఖ చక్ర గదా శారంగాలతో ఆకాశంలో కనబడి నేను యోగమాయనని, కంసుని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకీ వసుదేవులకు జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిన చేరి అక్కడ పెరుగుతుంటాడనమాట. మీకు ఈ కథగా నచ్చిందంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.